నువ్వు ఓటు ఎవరికి వేసినావు నువ్వు?
నీకే వేసిన.
నాకేసినావు, ప్రూఫ్ ఏందే?
ఇక ప్రూఫ్ అంటే గుద్దింది పట్టుకొని తీసుకురాను నేనా?
ఇగో మాకేసినట్టు జర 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 మాకేసినట్టు దేవుని
ఏ, నువ్వు ఆగు బావా, కాదు, ఆగు బావా, నువ్వు ఆగు బావా. అరే నువ్వు మాకే వేసినావు కదా,
మీకే వేసిన.
ఆ దేవుని మీద ప్రమాణం చేయి.
ప్రమాణం చేయలేదు దేవుని మీద.
ఏ చల్, దేవుని మీద ఎట్లా ప్రమాణం చేస్తారా?
ఆ? మరి నువ్వు మాకే వేసినా అంటున్నావే.
చేతలు లెక్క నమ్మకం ఏంది మరి? మాకేసినావా నమ్మకం ఏంది మరి?
అరే ఇక ఓటు కాబోయి ఇంకోటి అయితే
అరే ఇగో, నువ్వు నిజంగా నీయత్తో ఓటేసినావు అయితే ప్రమాణం చేయి, ఒక్క మాట మాట్లాడకుండా లేకపోతాం ఈ నుంచి వెళ్ళి.
ఏమైతే ప్రమాణం చేయి, సపరే పోతాం.
లేదంటే
లేదనుకుంటే
నేను నేను పైసలు ఇయ్య, ప్రమాణం చేయ, ఏం చేసుకుంటా చేసుకో.
లేదంటావు, నా పైసలు నాకు తీసుకురా.
అవి చేసుకో.
ఏ తమ్మి, ఎంతమంది ఉన్నారు చూసినావా?
అరే, మేము ఆశత్తం కానీ. అరే అరే సురేష్, పైసలు మొత్తం లెక్క ఎంత చూడు ఒకసారి చూడరా, మొత్తం ఎంత జర ఆవురి, మీరు జర ఆవురి.
అరే లెక్క చూడు.
అన్న ఇగో ఈయన ఇంటికి 1 కిలో మటను, కిలో చికెను, 7 కోటర్లు, మొత్తం ఇంట్లో 5 మంది ఉన్నారు.
ఆ. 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 ఆ.
7,500 ఇచ్చినాం మొత్తము.
ఆ, మొత్తం లెక్క ఎంత అయింది?
ఇది 10,000 ఒక అన్న.
అరే 7,500 కాదు, నేను 2,000 నగదు ఇచ్చిన ఇంక మళ్ళా.
10,000. నువ్వు అవి కాకనా?
ఆ ఎలక్షన్ లో నేను 2,000 ఇయ్యలేదు నీకు?
ఇగో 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 సామాన్ అవి మొత్తం ఇచ్చేయ మాకు అంతే, మేము సపరేట్ పోతాం.
మొత్తం 9,500, 10,000 అవుతున్నాయి. మరా
ఇక అవి ఇచ్చేయలే అనుకో, అవి ఇవ్వకపోతే మేము చేసుకో.
ఇచ్చే లేదన్నా. అయ్యా ఏం చేసుకుంటారో చేసుకోరు, ఏం చేసుకుంటారో చేసుకోరు.
అరే అమీన్, ఏయ్, పోరా, తీసుకురా పో, ఏమున్నాయో తీసుకురా.
అరే అంతమంది, అరే అంతమంది సామాన్ గుంజుకురా. మీ ఇంట్లో ఏముంటాయో గుంజుకురారు.
ఏం
10,000 మొత్తం నింపుకోవాలి పైసలు.
ఏయ్, ఆగురా.
అరే మీరు ఆంగ
ఏయ్, నువ్వు పట్టు.
అరే మొత్తం గుంజుకురారు, సామాన్ ఏమున్నా మొత్తం తీసుకురారండి. మనకి ఎక్కడి నుంచి పైసలు నిండాలి మొత్తం
ఏమున్నాయి తీసుకురా రండి.
అరే, ఇల్లు
10,000 రారా రేయ్.
అన్ని పట్టుకొని. ఏ దానికి అను ఆగోటరు. ఏ మీరు అంగోటరు, ఆగోటరు.
నడు పట్టుకో.
అరే, ఏయ్, నువ్వు ఆడ పెట్టు, నువ్వు ఆడ పెట్టు.
మొత్తం గుంజుకురా సామాన్ అన్ని మొత్తం గుంజుకుపోతాం, బరాబర్ గుంజుకుపోతాం.
నా ఇంట్లో సామాన్ మీరు ఎట్లా తీసుకోపోతారు?
పైసలు దొబ్బుడు బరాబరే ఓటేయరు.
ఏం పుణ్యానికి కలిసినావా?
ఏం నాటకాలా ఇవి?
మా మొత్తం పైసలు తీసుకొని నాటకం చేస్తారా?
ఆ?
అంటే నువ్వు నాటకం చేస్తావు.
అరే నువ్వు సిలిండర్, సిలిండర్ సిలిండర్ నీ.
మొత్తం సిలిండర్ పట్టుకెళ్ళాలి. అరే వీడు అటే పట్టుకెళ్ళి, అన్ని పట్టుకెళ్ళాలి, అన్ని పట్టుకెళ్ళాలి. సామాన్ పట్టుకా, కుర్చీలు పట్టుకా.
అరే
అరే సైకిల్ ఇంటికాడ బుడ్డోడికైతే సైకిల్
అరే సైకిల్ కూడా పడుతుంది. ఆ బుడ్డనికి అయితే ఎవరికైనా మొత్తం
నేను వేసింది వీక్తా, అన్ని వీక్తా, నా ఇజ్జత్ మనం తీస్తారు నా ఇంటి ముందరికి వచ్చి.
నువ్వు
ఇప్పటికైనా ఎత్తాను.
ఎత్తా అంటే ఇవాళ చెయ్యి, ప్రమాణం చేయను.
నువ్వు ప్రమాణం చెయ్యి, సామానంతా లోపల పెట్టిస్తా.
వేసినట్టు ఇమాన్ చేయకు అంతే.
నువ్వు విమానం చెయ్యి, సామానంతా లోపల పెట్టిస్తా, లేకపోతే మూసుకొని పీక్ తప్పుడేక.
మొత్తం లోపల పెట్టిస్తాం.
ఎక్కువ తక్కువ మాట్లాడే ఏ పో
గిసోడి చరిత్ర నేను ఏడదూలే.
ఉంటుంది గైన చరిత్ర మాది
ఏడున్నదా గిసోడిది?
పో,
ఇట్లే ఉంటుంది, మాది ఇట్లే ఉంటుంది. నడురి.
రే,
ఇంత సామాన్ ఎత్తుకోపోతారు.
అరే ఇంకో ఇంటికి నడు.
ఈసారి ఎవరికి ఓటేస్తా అనుకుంటే వాని దగ్గరనే తీసుకో. కనబడ్డోని దగ్గర పైసలు దొబ్బి ఇంటికాడ వండేది నడవదిగా.
మేము ఈమని వచ్చినా మీ దిక్కు, మీ దగ్గరకు వచ్చినా ఈమని.
మారింది రే, మారుతున్నాయి రోజులు, అర్థమవుతుందా?
లేకపోతే నడు నడు, ఇంకో ఇంటికి.